ఈ విధంగా machine ఉంది.
ఓకే.
ఓకే, ఇది A to B jack A to B అనమాట. A to B C A to C machine ఈ విధంగా పైకి పట్టుకొని ఇక్కడ మీరు ఆయిల్ ఇక్కడ వరకు వస్తుంది.
A to C.
లో అంటేనేమో తక్కువ ఉన్నట్టు, హై అంటే కరెక్ట్ ఉన్నట్టు. High level line వరకు ఆయిల్ ఉండాలి.
Okay ఓకే
ఓకేనా? ఎవ్రీ మంత్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి కంపల్సరీ.
okay.
Plus ఇక్కడ ఆయిల్ చేంజ్ చేయాలంటే ఇక్కడ మీకు స్క్రూ ఉంది. ఈ స్క్రూ ఓపెన్ చేయగానే కింద నుంచి ఆయిల్ వెళ్ళిపోతుంది.
ఎట్లా ఓపెన్ చేస్తారండి అది?
స్క్రూ డ్రైవర్ తోటి ఓపెన్ చేయగానే మీకు ఆయిల్ వెళ్ళిపోతుంది కింద నుంచి. ఇక్కడ ఆయిల్ ఏదైనా చిన్న మగ్ పెట్టేసి ఆయిల్ తీసేసుకొని ప్లస్ మళ్ళీ స్క్రూ టైట్ చేసి మొత్తం ట్యాంక్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఇదంతా machine కూడా క్లీన్ చేసుకోవాలి.
ఓకే ఓకే
క్లీన్ చేసుకొని మళ్ళీ స్క్రూ టైట్ చేసి మ్యాగ్నెట్ పెట్టి మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ ఇక్కడ వరకు వసుకోవాలి. ఇక్కడ వరకు ఫిల్అప్ చేసుకోవాలి ఆయిల్.
ఓకే. ఇప్పుడు తక్కువ ఉంది కదా?
కరెక్ట్ ఉంది ఇక్కడ లైన్, ఇది లాస్ట్గా.
ఆహా, లైన్ వరకు. ఓకే.
హై లో లో అంటే తక్కువ ఉంటే హై అంటే కరెక్ట్ ఉండాలి. హై పైన ఉండాలి మీరు.
అచ్చా, ఓకే ఓకే.
ఓకేనా? ఇక్కడ డస్ట్ గిట్ట ఇక్కడ జామ్ అవుతుంటుంది, ఇక్కడ డస్ట్ కూడా ఎక్కువ జామ్ అవుతుంటుంది. మీకు ఎవ్రీ వన్ డేకి టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. షట్టర్లో కూడా ఆయిల్ వేసుకోవాలి మీరు.
ఓకే.
వేసుకొని రన్ చేసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఈ విధంగా machine కింద కింద పెట్టేసుకొని స్టార్ట్ చేయాలి అంతే.